హాయ్ అండి, అందరికీ నమస్కారము. చాలా మంది పిల్లలు నట్స్ తినమంటే తినరు, అదే చాక్లెట్స్ తినమంటే చాలా ఇష్టంగా తింటారు. అటువంటి పిల్లల కోసమే నట్ కెట్స్ వాళ్ళు నట్స్ తో కలిపినటువంటి హెల్దీ చాక్లెట్స్ ని వాళ్ళు తయారు చేశారు. వీటిని కొనుక్కోవాలంటే nutkets.com website లోకి వెళ్ళి nutkets.com ని ఒకసారి విజిట్ చేయండి. అలాగే వాళ్ళ ఇన్స్టాని ఫాలో అవ్వండి. Thank you. ఇప్పుడు మరి జనసేనలోకి ఎందుకు జాయిన్ అవ్వలేదు?
తర్వాత
అంటే మూవీస్ అంటే మీకు ఆ పరిచయాలు కానీ ఏవైనా కానీ మీ నాన్నగారితో ఉన్నటువంటి ఆ బాండింగ్ కానీ జనసేన వైపు నడిపించలేదా మిమ్మల్ని?
ఆ టైంలో అన్నయ్య పవన్ అన్న కూడా ఒకానొక సందర్భంలో విజయ నాన్నగారి విషయంలో కావచ్చు, మన విషయంలో సరైన న్యాయం జరగలేదు. అది మళ్ళీ మనం వచ్చి మన ప్రభుత్వం వచ్చినాక మనం అన్నీ చేస్తాము అని పవన్ అన్నయ్య కూడా మాట్లాడటం జరిగింది. కానీ ఆ తర్వాత ఎవరి పనులు వాళ్ళు, ఎవరి బ్రతుకు తెరువు కోసం, ఎవరి షూటింగ్‌ల వాళ్ళు, ఎవరి బిజినెస్‌ల వాళ్ళు.
ఓకే. హ్మ్.
మాటలు రాజకీయ నాయకులు ఎలా ఉంటారో నాకు తెలుసు. బట్ ఆ తర్వాత నాకు యాక్సిడెంట్ అవటం, అంటే పడిపోవటం, నేను బ్యాక్ బోన్ ఫ్రాక్చర్ అవటం. 1.5 ఇయర్, 2 ఇయర్స్ వరకు కంప్లీట్ బెడ్ అయ్యాను. సో, ఆ తర్వాత నన్ను పవన్ అన్న వాళ్ళు నన్నెవరు అప్రోచ్ అవ్వలేదు.
ఓకే.
అంతకుముందు ఇక్కడున్న శివశంకర్ గారు కావచ్చు, మిగతా మిగతా చాలామంది ప్రతి ఒక్కళ్ళు తెలిసిన వాళ్ళే. అందరికీ నేను తెలుసు.
ఓకే.
మరి బరిసెలు, బాకులు ఉన్న చోట మనుషులు రాణిస్తారా? గళం ఉన్న చోట ఎవరైనా మాట్లాడతారా? బహుశా నేను వస్తే ఎలా ఉంటుందో ఏమో నాకు తెలీదు. అన్నయ్య అనే పిలుస్తున్నాను.
మీకు ఇంట్రెస్ట్ ఉందా అని ఇప్పుడు అడుగుతున్నాను. జనసేన ఆ భావజాలాలు ఒకవేళ పిలిస్తే వెళ్ళే ఉద్దేశం ఉందా మీకు?
లేదమ్మా, అస్సలు లేదు.
హ్మ్. ఓకే.
ఇంట్రెస్ట్ అంతకంటే లేదు.
హ్మ్.
ఒకవేళ ఎవరు ఇన్వైట్ చెప్పైనా నాకు నచ్చితే నేను అన్నయ్య అని వెళ్ళిపోయేదాన్నేమో జనసేనలోకి.
ఓకే.
నేను వెళ్ళట్లా.
హ్మ్.
ఎందుకంటే ఒక స్టాండర్డ్, స్టెబిలిటీ లేని మెంటాలిటీ దగ్గరికి ఎప్పుడూ నేను వెళ్ళను.
ఓకే.
ఒక మాట మీద స్టాండర్డ్‌గా మనం ఉండాలి.
క్షమించండి, ఎవరన్నా ఎవరి మనోభావాలనైనా నేను దెబ్బతీసుకుంటే. ఎందుకంటే దేనికైనా ఒక నిలకడ మనస్తత్వం మనకి కావాలి.
ఓకే.
అది లేనప్పుడు ఇది కాకపోతే ఇంకొకటి ఇంకొకటి అని నేను వెళ్ళలేను. అలా అని ఇక్కడ నేను ఎవరిని నిందించట్లేదు. ఎవరి వ్యక్తిత్వాలు వారివి, ఎవరి ఆలోచన విధానాలు వారివి, వారి దృష్టిలో వాళ్ళు గొప్పవాళ్ళు.
ఎస్.
నా దృష్టిలో నాకు నా సమాజ్వాదీ పార్టీ, మా Akhilesh Yadav గారు నాకు గొప్ప.
Samajwadi party మేనిఫెస్టో ఏంటి? ఆంధ్రప్రదేశ్లో మీరు ఏం చేయబోతున్నారు? అంటే మార్పు దిశగా కానీ, అభివృద్ధి దిశగా కానీ మీరు ఏమేమి హామీలు ఇవ్వబోతున్నారు?
మా ఇప్పటి వరకు చరిత్రను తీరు ఒక్కసారి చూసుకుంటే సమాజ్వాదీ పార్టీ 20 సంవత్సరాలు ఉత్తరప్రదేశ్ని పరిపాలించింది. 15 సంవత్సరాలు ములాయం సింగ్ యాదవ్ గారు అతి చిన్న వయసులోనే చరిత్ర ముఖ్యమంత్రిగా చేసింది మా అఖిలేష్ యాదవ్ గారు, మా నేషనల్ అధ్యక్షులు, ప్రెసిడెంట్.
ఎస్.
ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు ఉన్న అభివృద్ధి మొత్తం కూడా ఆయన ద్వారా జరిగింది. ఆ తర్వాత యోగి వచ్చినాక ఎక్కడా జరగల. సో సమాజ్వాదీ పార్టీ ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్లో తలలేని మొండెంలా ఉన్న వ్యవస్థను సరిచేయాలనుకుంది. రాజధాని లేని ఆంధ్రప్రదేశ్ని అవసరమైతే మీకు నేను సపోర్ట్గా నిలబడతాను రమ్మని అడగటం జరిగింది. ఒక ప్రత్యేక హోదా తెచ్చుకోలేని దౌర్భాగ్య స్థితి ఆంధ్రప్రదేశ్ నాయకులది. విభజించినప్పుడు ముడుచుకొని బయటకు వచ్చింది ఆంధ్రప్రదేశ్ నాయకులు. ఒక కేంద్ర పార్టీకి, కేంద్ర రాజకీయ నాయకులకి, కేంద్ర మినిస్టర్లకి, కేంద్ర ప్రభుత్వానికి తొత్తులుగా దాసులుగా అయిపోయి ఇక్కడ రాజ్యాన్ని మన ఆంధ్రప్రదేశ్ని మొత్తము కూడా అంధకారంలోకి ముంచుకెళ్ళింది. ఒక అభివృద్ధి లేకుండా చేసింది, రాజధాని లేకుండా చేసింది, తలలేని మొండలా తయారు చేసింది, పరిశ్రమలన్నీ ప్రైవేటీకరణలు అయితే చూస్తూ నిలబడింది, పారిశ్రామిక పేలిపోతూ ఉంటే క్షణక్షణాలు చూస్తూ నిలబడింది. ఏ విషయంలో ఏం చేసింది? 9 సంవత్సరాలు చిన్న ప్యాకేజ్ తెచ్చిపెట్టిందా మనకి? మన అభివృద్ధి, ఈ అభివృద్ధి జరిగిందని తెచ్చిపెట్టిందా? అమ్మా 10 రూపాయల ఆటో వాడికి వేస్తున్నాం, నేను తప్పు కాదని లేదు, అబ్బా ఎంత బాగా చేశాడని. 10 దారికి వెళ్ళేటప్పుడు 10 గుంటలు పెట్టావు, 10 గుంటల్లో ఆ ఆటోలు వెళ్ళిపోతూ ఉంటాయి, నీ 10,000 కాదు 30,000 ఖర్చులు అవుతున్నాయి అక్కడ.
5 పైసలు ఇచ్చి 10 పైసలు సంపాదించుకుంటాం, 1 రూపాయి ఖర్చు పెట్టి 10 రూపాయలు సంపాదించుకోవాలన్న తత్వం బిజినెస్ అయితే ప్రజెంట్ ఇప్పుడున్న రాజకీయ నాయకులు బిజినెస్ చేస్తున్నారు. ఆంధ్ర ప్రజల జీవితాలని, ఆంధ్ర ప్రజల యువత భవిష్యత్తుని బిజినెస్ చేసి ఎక్కడెక్కడ వరకు కూడా మన రాబోయే తరాలు కూడా అప్పులు తీర్చినా కట్ట తీరలేని అప్పులలోకి ఆంధ్రప్రదేశ్ని నెట్టేశారు మన ప్రభుత్వాలు.
మరి కూటమి మీద మీ అభిప్రాయం ఏంటి?
మా నాయకుడు ఏం చేసినా కరెక్ట్గానే వెళ్తాడు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చేసే బెదిరింపు చర్యలు కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు, మమ్మల్ని బలవంతంగా ఏ రకంగా చేస్తున్నా రాజ్యాంగాన్ని లేకుండా చేయాలనే కేంద్ర ప్రభుత్వ ఆలోచన విధానం కావచ్చు. నాకు రాముడంటే ఇష్టం అమ్మా, జై శ్రీరామ్. రాముడిని తీసుకొచ్చి జెండాల మీద పెడతారా?
పెట్టకూడదు.
రాముడిని తీసుకొచ్చి మన రాజకీయాలకు అంటగడతారా? ఎంతమంది మనం పూజించుకుంటాం దేవుళ్ళని.
అవును.
దేవుళ్ళని రాజకీయమయం చేసిన ఘనత ఈ నరేంద్ర మోడీ గారికే దక్కింది. ప్రభుత్వాలని మన ఆంధ్రప్రదేశ్ ఈ స్థితికి వెళ్ళటానికి ఆ ఘనత మన నరేంద్ర మోడీ గారికే దక్కింది ప్రతి విషయంలో కూడా. అయితే వాడు గుడిని మింగేస్తే ఒకడు, గుడిని గుండెలో లింగాన్ని మింగేశాడు ఇంకొకడు అన్నట్లు ఆయన ఒకటి తీసేస్తే వీళ్ళు మిగతాయన్నీ తీసేశారు. వాళ్ళుండి ఏమి చేయలా, వీళ్ళుండి ఏమి చేయలా. నా టార్గెట్ 2029 తల్లి. సమసమానత్వం నాది, రాజ్యాంగ పరిరక్షణ నా సిద్ధాంతం, మా నినాదం.
ఓకే.
మనందరం యూనిటీగా ఉండాలి, అందరూ భరతమాత పిల్లలమే.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో ఉన్నటువంటి బీజేపీ, జనసేన, టీడీపీ అంటే పొత్తులో ఉన్నారు. దాని గురించి మీ కామెంట్ ఏంటి? అంటే అలా ఉండడం వల్ల నిజంగా వాళ్ళు బలం చేకూరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశ ఉంటుందంటారా లేదా?
అంటే ఈ మాట నేనంటే మళ్ళీ ఇది కాస్త వేరే వాళ్ళకి వెళ్ళిపోతుందేమో. సంగ్రామంలో కౌరవులు ఎంతమంది అయినా ఉండొచ్చు,
ఓకే.
పాండవులు యుద్ధం చేస్తారు ఐదుగురే.
ఓకే.
అర్థమైందమ్మా? యూనిటీగా ఎంతమంది అయినా రావచ్చు.
హ్మ్.
సో మేము పాండవులం,
వావ్! ఓకే.
మేము యుద్ధం చేయటానికి వెళ్తున్నాం. నేను ప్రతి నిమిషం అదే అనుకుంటున్నా. ఆయుధాలు రాజ్యాంగం మా ఆయుధం.
ఇప్పుడు పాండవులైతే విన్ అయ్యారు మేడం. ఇక్కడ కౌరవులు విన్ అవుతారు కలియుగం గదా! అంటాను నేను. దాని మీ కామెంట్.
అది నీ అభిప్రాయం, నీ అభిప్రాయం.
హ్మ్.
మార్పు ఒకేసారి పుట్టదు తల్లి, మార్పు ఒకేసారి రాదు.
ఓకే. ప్రజలు చైతన్యవంతులు అవ్వాలా ఇంకా? లేకపోతే రాజకీయ నాయకులే వాళ్ళని మోటివేట్ చేస్తున్నారా? ఏది నిజం? ఏది అబద్ధం అసలు? మీరు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వెళ్లారు.
ప్రజలు చాలా తెలివైన వాళ్ళమ్మా.
హ్మ్.
అమాయకులు ఎవరంటే రాజకీయ నాయకులే.
అవునా? ఓకే. ఆ!
నిజంగా అన్నీ తెలుసు అనుకొని వెళ్తున్నారే కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే ప్రజలు ఎప్పుడూ అలానే ఉంటారు, వాళ్ళ ఆలోచన విధానం కూడా ఎప్పుడూ అలానే ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
మనం వాళ్ళని మనస్సుని తట్టి లేపాలి. మనీని తట్టి లేపటం కాదు, ప్యాకెట్ ఇచ్చి తాపిచ్చి మళ్ళీ పడుకోబెట్టడం కాదు, మత నోటు ఇచ్చి 4 రోజులు ఎంజాయ్ చేయమని చెప్పటం కాదు. వాళ్ళ మనసు, వాళ్ళ గుండె చప్పుడు తెలుసుకోవాలి. ఎప్పుడైతే మన మనసుకి దగ్గరగా వెళతామో ప్రజలకి, జీవితంలో వాళ్ళు ఎప్పుడు మనల్ని మర్చిపోరు. నువ్వు ఎన్ని కోట్లు ఉన్నా, ఎంత ఇచ్చినా వాళ్ళు మన వెంటే వస్తారు. వాళ్ళకి వాస్తవాలు తెలియచేయాలి, చెప్పాలి. మా నాన్నగారు అంటారు, మట్టిని పిసికి ముద్ద చేస్తాం, ఆకారం మనకి నచ్చిన విధంగా మనం తయారు చేసుకోవచ్చు.
అవును.
మట్టి ముద్ద లాంటి వారు ప్రజలు, స్వచ్ఛమైన మట్టి, భూమి, నేల తల్లి బిడ్డలు మనందరం మనుషులు. ఈ బిడ్డలని మనకు నచ్చిన ఆకారంలో మనమే తయారు చేస్తాం. పుట్టిన ప్రతి బిడ్డ ఇది తప్పు, ఇది చేయకూడదు, ఇది చేయొచ్చు అని తల్లి ఎలా చెప్పుకుంటూ వెళుతుందో అలా చెప్తూ మనం వెళ్ళాలి. ప్రజలని మన బిడ్డలాగా ఎప్పుడైతే ఆలోచిస్తామో, ఇదే నీ కన్న బిడ్డ అయితే నోటిస్తావా? ఇదే నీ కన్న బిడ్డ అయితే ప్యాకెట్లు ఇచ్చి పడుకోబెడతావా?
నో.
ఇదే నీ కన్న బిడ్డలైతే 25 కోట్ల 25,000 కొకైన్ తీసుకొచ్చి, డ్రగ్ తీసుకొచ్చి ఇక్కడ పెడతావా?
లేదు.
మరి రాజకీయ నాయకులు మేము గొప్పోళ్ళం, తెలివిగలాళ్ళం అనుకుంటారు. కాదు, ప్రజలు ఎప్పుడూ కూడా సమాధానం చెప్పడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఈసారి, ఇంతకుముందు జరిగిన ఎన్నికలు వేరు, ఈసారి జరుగుతున్న ఎన్నికలు వేరు. మౌనంగా వస్తుంది జలప్రళయం,
ఓకే.
సునామీ వస్తుంది. సమాజ్వాదీ పార్టీ అనే ఒక సునామీ వస్తుంది. రాబోయే రోజుల్లో మా ప్రధానిగా అఖిలేష్ యాదవ్ గారిని కేంద్రంలో కూర్చోపెట్టడానికి ఆంధ్రప్రదేశ్లో అడుగులు వేస్తూ ముందుకు వెళుతుంది.
ఓకే. అంటే మేడం మీరు 175 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తున్నారా? లేకపోతే
కంపల్సరీ అమ్మా, పోటీ చేస్తుంది మా పార్టీ.
కంపల్సరీ. ఓకే. హ్మ్.
మా అధిష్టానం ఏ విధంగా అయితే నిర్ణయిస్తుందో, మా పెద్దలు ఎలా అయితే చెప్తారో ఆ రకంగా మేమందరం ఫాలో అవటానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
త్యాగాలకి సిద్ధంగా ఉంటాం.
ఓకే. అంటే ఇప్పుడు అక్కడెక్కడో ఉత్తరప్రదేశ్‌లో ఉన్న వాటిని ఇక్కడికి తీసుకొచ్చారు. వాళ్ళకి అంటే రిలేషన్‌షిప్ ఎలా ఉంటుంది? అక్కడ భావజాలాలు వేరుంటాయి. ప్రతీదీ. అక్కడ పరిస్థితులు వేరుంటాయి.
అమ్మా
ఇక్కడ పరిస్థితులు వేరుంటాయి. ఎజెండా అనేది పెద్ద పెద్ద వాటి మీదే మీరు మేనిఫెస్టో తీసుకొస్తారా? లేకపోతే ఆంధ్రప్రదేశ్ తగ్గట్టు తీసుకొస్తారా? ఇప్పుడు మీరైతే మోడీ గారిని టార్గెట్ చేసి అంటే మత రాజకీయాలు చేస్తున్నారు అనైతే అన్నారు. అలాంటిదే ఉంటుందా మీ ఎజెండా అనేది? లేతే ఆంధ్రప్రదేశ్ బాగు కోసం ఇంకేమైనా చేయగలుగుతారా?
చాలా ఉందమ్మా.
హ్మ్.
మా మేనిఫెస్టో అతి త్వరలో 1-2 రోజుల్లో మా మేనిఫెస్టో వస్తుంది.
ఓకే.
దానిలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం
ఓకే.
ప్రత్యేక పంచాయతీలు కావచ్చు, ప్రతి రైతుల కోసం కావచ్చు, యువతకి కావచ్చు, చాలా గొప్పగా తీర్చిదిద్దటం జరిగింది మేనిఫెస్టోని.
హ్మ్.
అది విడుదల చేస్తారు కాబట్టి అది చేసేంతవరకు మీతో మేమేమీ చెప్పకూడదు.
ఓకే. ఓకే.
కనుక మా మేనిఫెస్టో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కూడా మాకు ఉంది, ఉంటుంది.
ఓకే. అంటే మేడం, ఇప్పుడు మీరు అభివృద్ధి కోసమని ఏదైనా మేనిఫెస్టో అనేది ఇక్కడికొచ్చేసరికి క్యాస్ట్ పరంగానో లేకపోతే అలా ఇస్తూ ఉంటారు. ఇప్పుడు కొన్ని కొన్ని. ఆ విధంగా ఉంటుందా? బడ్జెట్‌కి తగ్గ హామీలిస్తున్నారా?
అంటే బడ్జెట్ తగ్గ హామీలంటే
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అయితే లోటు బడ్జెట్‌తో ఉంది మేడం. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు జనసేన గాని, వీళ్ళు టీడీపీ గాని వీళ్ళొచ్చిన సూపర్ 6 అని ఒక మేనిఫెస్టో తెస్తే అది కూడా మనకున్నటువంటి బడ్జెట్‌కి ఈక్వల్‌గా అయితే లేదు. హామీలైతే బోలెడున్నాయి. అవి అమలు చేస్తారా లేదా తర్వాత సంగతి. ఈవెన్ ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్‌సీపీ బడ్జెట్‌కి తగ్గ అట్టే హామీలుంటాయా మీ అఖిలేష్ యాదవ్ గారి హయాంలో ఆంధ్రప్రదేశ్‌లో?
అమ్మా
లేకపోతే దానికి మించి ఉంటాయా?
మేము ఇప్పుడున్న ప్రభుత్వాలు చేస్తున్న మేనిఫెస్టో పసిబిడ్డకి అద్దంలో చంద్రుడు చూపించి అదిగో చంద్రుడు ఇదిగో చూడు అని చెప్పే రాముడికి చూపించినట్టు చేయటల్లా మేము.
ఓకే.
నీకు సమాధానం వచ్చేసే ఉంటుంది.
ఓకే. అర్థమైంది.
అర్థమైందమ్మా? లేని ప్రగల్భాలు పలకం, ప్రజల్ని ఊహాలోకంలోకి తీసుకెళ్ళాం, వాస్తవాలలో బ్రతుకుతాం.
హ్మ్. ఓకే.
కోట్లతో మేము రావట్లా, నోట్లతో మేము రావట్లా, మనోధైర్యంతో. కష్టాలు సమస్యలు మాకు తెలుసు.
మీరు ప్రచారానికి వెళ్తున్నారా మేడం? ప్రజల రెస్పాన్స్ అనేది అసలెలా ఉంది మీకు?
మీ పేరు కూడా విజయానే కదా?
అవును మేడం.
విజయ చాలా బాగుంది.
ఓకే.
అంటే బహుశా మేము ఇంకా ఆలస్యం చేస్తాం,
ఓకే.
ముందే వస్తే బాగుండు కదమ్మా, ఎందుకు లేట్ చేస్తున్నారు?
అసలు మీరు రావాలి కదా. నిజమే, మా మేధావి వర్గం లోపలే కూర్చొని ఇప్పటి వరకు చూస్తూ ఉంది వేడుకని.
ఓకే.
కడుపు మండి ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే అన్యాయం అధికారమై చూస్తూ ఉంటే రాజ్యమేలే ప్రతి వ్యక్తి నేరస్తుడితో సమానమే అన్న కార్ల్ మార్క్స్ నినాదాన్ని, సిద్ధాంతాన్ని మనం తీసుకుంటాం.
ఓకే.
ఇక అలా మేము ఉండదలుచుకోలేదు, ముందుకు వస్తున్నాం. ప్రతి అవ్వలో, ప్రతి తాతలో, ప్రతి అక్కలో, ప్రతి అమ్మలో, ప్రతి బిడ్డలో, ప్రతి తమ్ముడిలో వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని నింపటం కోసం, రేపు భవిష్యత్తు, రాబోయే తరాల భవిష్యత్తు కోసం, జాతి అభివృద్ధి కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల బాగుల కోసం, వారి హక్కుల కోసం పరిరక్షించుకోవాలంటే, కాపాడుకోవాలి అంటే తప్పనిసరిగా మీరు రావాలి అనేది వాళ్ళ ఆలోచన.
ఓకే.
నా మాటలలో నేను చెప్పా. ఎందుకన్నానంటే ఒక విషయం ఆఖరి చెప్పాలి మీకు.
చెప్పండి మేడం.
తల్లి, మన కన్నీరు మన అరిచెయ్యే తుడుస్తుంది. మన సమస్య మనమే పరిష్కరించుకోవాలి.
ఓకే.
మన అభివృద్ధికి మనమే దారులు వేసుకోవాలి.
అవును.
పక్కవాడు ఎప్పుడు మన అభివృద్ధిని కోరుకోడు.
ఎస్.
ఎందుకంటే పురిటి నొప్పుల బాధ అనుభవించే అమ్మకి తెలుస్తుంది, పక్కవాడికి తెలియదు.
ఎస్.
కాబట్టి అలా ఉన్నప్పుడు మనం ఒక్కసారి నా విశాఖ ప్రజలని, నా అమ్మని, తాతయ్యని, అమ్మమ్మల్ని, నా బిడ్డలని, నా తమ్ముళ్ళని, నా చెల్లెళ్ళని అడుగుతున్నా, చేతులు జోడించి మరీ అడుగుతున్నా, ఒక్కసారి మన ఓటు మనం వేసుకుందాం. మన జాతి బాగు కోసం, మన అభివృద్ధి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, నిరుద్యోగం అనేది లేకుండా చదువుకొని ఇంట్లో అల్లాడిపోతున్న మన బిడ్డల భవిష్యత్తు కోసం, డ్రగ్స్తో, మత్తు పదార్థాలతో అంధకారంలో వాళ్ళ భవిష్యత్తుని నెట్టేస్తున్న ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని పాతాళంలో తొక్కేయటం కోసం ప్రతి తల్లి కంకణం కట్టుకొని ముందుకు రావాలి. మీ ఓటు మీరే ఒక్కసారి వేసుకోవాలి, బయట వాళ్ళకి కాదు అని చెప్తున్నా. అందుకే నేను మరీ మరీ చేతులు జోడించి అడుగుతున్నా, ఒక స్వతంత్ర సమరయోధుల వారసత్వంతో వాళ్ళ బిడ్డగా, వాళ్ళ మనవరాలిగా మీ యొక్క సమస్యల్ని తెలుసుకొని మీలో నుంచి, మీ కుటుంబంలో నుంచి వచ్చిన మీ ఆడపిల్లగా, మీ ఆడపడుచుగా సైకిల్ సమాజ్వాదీ పార్టీ సైకిల్ పంపు నా గుర్తు, ఓటేసి ఎంపీగా నన్ను గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై భీమ్, జై భీమ్, జై అఖిలేష్ యాదవ్.
మేడం, మీరు సైకిల్ పంపు అన్నారు మేడం. యాక్చువల్‌గా అక్కడ సైకిల్ అనమాట మీది ఉత్తరప్రదేశ్‌లో. ఇక్కడ గుర్తు అప్లై చేసేటప్పుడు మీరేం అప్లై చేశారో ఆ పంపు రావడం అసలు ఏంటి? అంటే అది జనాల్లోకి వెళ్ళడానికి టైం పడతది ప్రచారంలో. మీరు ఎలా అంటే తీసుకెళ్ళగలుగుతాం ఈ గుర్తుని అనుకుంటున్నారా?
యుద్ధంలో దిగే ప్రతి సైనికుడు నేను గెలుస్తాననే వెళ్తాడమ్మా.
ఎస్.
నేను ఓడిపోతానేమో, నేను ఇది చెయ్యలేనేమో, ఇది నా చేతరాదేమో, ఆ భావాలు ఉన్న వ్యక్తి బయటే ఉండాలి. Yes, I can do.
Okay.
నేను చెయ్యగలను, నేను సాధించగలను, తప్పనిసరిగా సమాజంలోకి నా గుర్తుని నేను తీసుకెళ్ళగలుగుతాను. ఇప్పుడు మాత్రమే సైకిల్ పంపమ్మ. మీకు ఇందాక ఒకసారి చెప్పాను, 2029 మా టార్గెట్.
ఎస్.
29 నా గుర్తు సైకిల్.
ఓకే.
మా నేషనల్ పార్టీ, మా అఖిలేష్ యాదవ్ గారు, మాది సైకిల్ గుర్తు.
ఎస్.
29లో సైకిల్ మళ్ళీ మా గుర్తు మాకు వస్తుంది. మా పోరాటం మేము చేస్తాం. ఇప్పుడు మేము సైకిల్ పంపుతో ముందుకెళ్తున్నాం.
ఓకే. సైకిల్ పంపు గుర్తుతో మేడం అయితే ముందుకు వెళ్తాం. ప్రచారంలో కూడా మేము ముందుకు తీసుకెళ్ళగలం అయితే చెప్తున్నారు. ఇంత టైం మాకు కేటాయించి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలు మేడం.
Thank you.